హలో అందరికీ, ఈ వీడియోలో వచ్చేసి ఆది బ్లౌజ్ తోటి కటింగ్ అయితే చేయబోతున్నాము. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి జస్ట్ లైనింగ్ కోసం అయితే తీసుకున్నాము. ఇదైతే ఆది బ్లౌజ్ అనమాట. జస్ట్ సింపుల్ అండి. ఎలా ఉందో ఇలాగా హాఫ్గా మడిచి పెట్టుకొని కింద వచ్చేసి పట్టీ కోసము నెక్కి ఒక పావించు పైకి, అలాగే సేమ్ ఖర్చులకు గాను ఒక పావించు ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను. సేమ్ ఇక్కడ కూడా అంతే అనమాట. ఒక 2 ఇంచెస్ దాకా ఇది వచ్చేసి ఎక్స్ట్రా కుట్ల కోసం అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అంతా స్కేల్తో కలుపుకోవాలి. ఈ నెక్ ద్వారా మనం రౌండ్ షేప్స్ కానీ ఎలా కావాలో షేప్ అలా తీసుకోవచ్చు. ఇంకా చంకలతో వచ్చేసి 1.5 ఇంచ్ లెంత్ వచ్చేసి ఎక్కువ తీసుకున్నాం, ఎందుకంటే కొద్దిగా పొడవుగా ఉన్నాం కాబట్టి. ఇదనమాట కటింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకొని సేమ్ ఈ బ్యాక్ పార్ట్ తోటి ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేస్తుంది ఈజీగా. ఈ బ్యాక్ పార్ట్ని 1.5 ఇంచ్ అయితే మర్చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చూపిన విధంగా మర్చేసుకొని ఫ్రంట్ నాకు కొద్దిగా తగ్గించుకోవాలన్నమాట. డీప్ ఇలా క్రాస్ కటింగ్ అనమాట పెట్టేసుకొని క్రాస్గా అయితే కట్ చేసేసుకుంటున్నా. ఇక్కడ చూడండి, నాకు కొద్దిగానే కావాలి కాబట్టి ఫ్రంట్ తగ్గించుకుంటున్నా. కొత్త వాళ్ళైతే ఇవైతే మార్కింగ్ చేసి కట్ చేసుకోవడం బెటర్. ఇంతటితో ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్. ఇక మిగిలింది అయితే హ్యాండ్స్కి డబుల్ ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాల్సి వస్తుంది. నేనైతే హాఫ్ హ్యాండ్స్ కాబట్టి నో ప్రాబ్లం, చిన్నగానే ఉంది.
ఇప్పుడు హ్యాండ్ అయితే మడిచి ఇలాగ పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ మార్కింగ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. సేమ్ అంతే వెడల్పు పొడవు కూడా చూసుకొని పొడవు కొద్దిగా ఒక చెట్టు కిందకి పెట్టుకోవాలి. ఇంతటితో హ్యాండ్ పార్ట్ అయితే రెడీ. ఇంకా షేప్ బెల్ట్ ఒకటి, అది కూడా బ్యాక్ పార్ట్ పక్కలో మిగిలిన క్లాత్ తోటి షేప్ బెల్ట్ రెడీ.